BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ ప్రవీణ అప్పర్ల. నేడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం. ఆయన 23 జనవరి 1897లో జానకినాథ్ చంద్రబోస్, ప్రభావతీదేవి దంపతులకు జన్మించారు. ఆయన విద్యాభ్యాసం కటక్ రావాంశే కాలేజెట్ స్కూల్లోను, కోల్కతా స్కాటిష్ చర్చ్ కాలేజ్లోను, ఫిట్జ్ విలియం కాలేజ్లోను, చైతన్య యూనివర్సిటీలోను మరియు జీకే యూనివర్సిటీలోను విద్యను అభ్యసించారు. ఆయన 1902వ సంవత్సరంలో భారతీయ సివిల్ పరీక్షలో 4వ ర్యాంకు సాధించారు. 1921వ సంవత్సరంలో సివిల్ సర్వీస్ నుండి వైదొలిగి భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు మరియు భారతీయ జాతీయ కాంగ్రెస్లో చేరి యువజన విభాగంలో ముఖ్యమైన పాత్రను పోషించారు. బెంగాల్ ఉద్యమంలో కూడా ఆయన పాత్ర చాలా చురుకైనదిగా మనం చెప్పుకోవచ్చు. 1937న డిసెంబర్ 26వ తేదీన తన సెక్రటరీ అయినటువంటి ఎమిలీ శంకల్ అనే ఆవిడను ఆయన వివాహం చేసుకున్నారు. 1938లో సుభాష్ చంద్రబోస్ గారు భారతీయ జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. దాని తర్వాత అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ ప్యారెడ్ను 1938లో సుభాష్ చంద్రబోస్ భారతీయ జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. దాని తర్వాత అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించారు. స్వాతంత్ర ఉద్యమం కోసం మారువేషాలు వేసుకుని దేశం వదిలి ఇతర దేశాలకు వెళ్ళి ఒక ప్రైవేటు సైన్యాన్ని కూడా ఏర్పాటు చేశారు. జర్మనీ సహకారంతో ఆజాద్ హిందూ రేడియో ద్వారా స్వాతంత్ర ఉద్యమం కోసం అనేక ప్రసంగాలు కూడా చేశారు. మీ రక్తాన్ని దారపోయండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను. ఆయన ఇచ్చినటువంటి ఈ సందేశం భారత యువతకు చాలా ఉత్తేజాన్ని ఇచ్చింది. మన దేశం కోసం చాలా పోరాడినటువంటి మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి మనం ఘన నివాళులు అర్పించుకుందాం. ధన్యవాదాలు.